మనందరికీ తెలుసు, దేవుని సన్నిధానములో ప్రత్యక్ష గుడారములో ఆవరణము, అలాగే పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలమని మూడు స్థలాల్లో మనం చూడగలుగుతున్నాం. కనుక ఆవరణములో సూర్యకాంతి పడుతుంది కాబట్టి వెలుగు ప్రకాశిస్తున్నట్లుగా దేవుని వాక్యములో చూస్తున్నాం. రెండవదిగా పరిశుద్ధ స్థలములో మనం చూసినట్లయితే దీపవృక్షం ఉన్నది కాబట్టి ఆ యొక్క వెలుగు అనేది ప్రకాశిస్తున్నట్లుగా దేవుని వాక్యములో మనం చూస్తున్నాం. అలాగే దేవుని సన్నిధానములో ఈ ప్రత్యక్ష గుడారములో అతి పరిశుద్ధ స్థలం, అది దేవుని మహిమతో వెలుగుతో నిండినట్లుగా దేవుని వాక్యములో మనం చూస్తున్నాం. అందు గురించి దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారే వెలుగై ఉన్నారని, ఆయన ఆదియందు వాక్యముండును, వాక్యమే దేవుడై ఉన్నాడని దేవుని వాక్యములో చూస్తున్నాం. కాబట్టి ఆయన వాక్యమై ఉన్న దేవుడు మనలను వెలిగించినందుకు ఈ భూలోకానికి వచ్చినట్లుగా దేవుని వాక్యములో మనం చూడగలుగుతున్నాం. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము పన్నెండో వచనాన్ని మనం చూసినప్పుడు, నేను ఈ లోకమునకు వెలుగై ఉన్నాను, నన్ను వెంబడించేవాడు చీకటిలో నడువక నిత్య జీవపు వెలుగులో నడుస్తాడని యేసు ప్రభువారు తెలియచేశారు. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని మాటలు వింటున్న నీవు నీవు చీకటిలో ఉండకూడదని, పాపములో బ్రతకకూడదని, నిన్ను వెలిగించినందుకు, నీ పాపపు చీకటి నుంచి విడిపించినందుకు, నీ వ్యాధి బాధల నుంచి విడిపించినందుకు. వెలుగు సంతోషాన్ని ఇస్తుంది. వెలుగు ఆశీర్వాదానికి సాదృశ్యం. వెలుగు కలగగానే ఆనందము, సంతోషము మనిషి కలుగుతుంది. అందుకు ఆ వెలుగైన యేసు క్రీస్తు వారు ఈ భూలోకానికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము భూలోకానికి వచ్చారు. ఆయన ప్రతి మనిషిని వెలిగించినట్లుగా దేవుని వాక్యం, నేను నీ ఈ లోకానికి నిజమైన వెలుగుని అని చెప్తున్నారు. ప్రతి మనిషిని వెలిగించినందుకు.